పడడానికి ఒక ఆస్కారం ఏర్పడ్డది. ఇవాళ ఎన్నో రోజుల నుంచి ఇప్పుడా అప్పుడా అని ఎదురు చూస్తున్న దానికి ఒక ఆరంభం ఇవ్వడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. ఇవాళ ఇవాళ ఎక్కడైతే క్రికెట్ స్టేడియానికి కావలసిన అంగు ఆర్భాటం ఏర్పాటు చేయడానికి ఎంత స్థలం అవసరమో మనం చెప్పాల్సింది కాదు. అది క్రీడాకారులు, క్రీడా నైపుణ్యం గల వ్యక్తులు, ఇంజనీర్లు వాటిని డిసైడ్ చేస్తారు. ఎంత తక్కువ ప్లేసులు ఉన్నా కానీ ఇప్పుడు హిల్లీ ఏరియాలకు పోతాం మనం. ఇక్కడంటే స్థలం ఉండొచ్చు, మీకు అవుపడుతుంది కావచ్చు. స్థలం ప్లేస్ ప్లేసులకు పోతే హిమాచల్ ప్రదేశ్, షిమ్లాకు అటు ఇటు పోతే ఎంత ఉంటుంది, ఎకరం ఉంటుంది అది. అందులో నుంచి కూడా అనేక మంది క్రీడాకారులు బయటకు వస్తారు కదా. నైపుణ్యత అనేది నువ్వు ఆడేదాన్ని బట్టి ఉంటుంది, ప్లేస్ను బట్టి కాదు కదా. ఎంత ప్లేస్ ఇచ్చిన అనేది ముఖ్యం కాదు ఇవాళ. నువ్వు ఆడే నైపుణ్యతను బట్టి, నీ తీసుకునే కోచింగ్ను బట్టి, నీ యొక్క డెడి డెడికేషన్, నేను ఎంత గట్టిగా కఠోరంగా నేను దీన్ని ప్రాక్టీస్ చేస్తాను, ఏ విధంగా నేను సాధిస్తా, పట్టుదలతో పనిచేసినప్పుడు ఇవన్నీ సాధ్యమవుతాయి. ఐదు ఎకరాల, మూడు ఎకరాల, ఎనిమిది ఎకరాలు కాదు, ప్రజలకు అనుగుణంగా ఉండాలి, అందుబాటులో ఉండాలి. ఇవాళ సిరిసిల్ల ప్రాంతంలో ఇవాళ ఎక్కడ లేని విధంగా ఇక్కడ వాలీబాల్ కోచింగ్, ఇక్కడ ఇక్కడే ఉన్నారు రామ్ రామదాస్ గారు, వాలీబాల్ కోచింగ్ స్టార్ట్ అయింది. ఇక్కడ నేషనల్ ప్లేయర్స్ కూడా సిరిసిల్ల వాలీబాల్ అకాడమీ నుంచి మనం ఇవ్వడం జరుగుతుంది. ఉమెన్ వాలీబాల్ కూడా మనం ఇక్కడ కోచింగ్ సెంటర్ ఉంది. త్వరలోనే ఆర్చరీకి కూడా ఇక్కడ మనం ఒక అకాడమీని స్థాపించుకోబోతున్నాం. గౌరవ చైర్మన్ గారు, కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఆర్చరీని ఆది శ్రీనివాస్ గారు దానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కూడా ఆర్చరీ అకాడమీ కూడా మనం చేస్తున్నాం. అంటే ఒక్కొక్క దాన్ని మెట్టును సాధించుకుంటూ పోవాలి. గమ్యాన్ని కాని దాన్ని ముందు పెట్టుకొని ఇలా ఎంతో ఎప్పటికో వస్తాను ఊహించుకున్నాడు కాదు. ఇవాళ నాకు పది ఎకరాల, ఎనిమిది ఎకరాల, పన్నెండు ఎకరాల, ఊరవతలకు పోతే పద్దెనిమిది ఎకరాలు వస్తుంది. పద్దెనిమిది ఎకరాలు కట్టుకుంటే లాభం ఏంది? మనం జనం కూడా అడిగిపోవాలి కదా. జనావాసాల మధ్యలో స్థలం ఉండాలి, ఇవాళ అనుగుణంగా ఉండాలి. ఇలా పెద్దలు కలెక్టర్ గారు ఏం చెప్పారంటే ఇక్కడ ఇంచుమించు నాలుగు నుంచి నాలుగు పావు ఎకరాలు ఇక్కడ దొరుకుతుంది. క్రీడా క్రికెట్ క్రికెట్ స్టేడియం నిర్మించుకోవడానికి ఇది అనుగుణంగా సరిపోతుంది. ఒకవేళ నిజంగానే సరిపోదు అనుకున్నప్పుడు ఇచ్చి కూడా వేస్ట్ కదా, వారు కూడా ఆలోచిస్తారు కదా, ఇది ఇవ్వాలా వద్దా అనేది ఆలోచిస్తారు కదా. ఇచ్చి కూడా వేస్ట్ అయితే కూడా వారు కూడా ఆలోచిస్తారు కదా. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఒకటే ఆలోచించాలి. వాళ్ళ ఇవాళ ఒక పని ప్రారంభమవుతుంది, ఒక స్టెప్ ముందుకు పోతుంది. ఇవాళ పోతున్నప్పుడు దానికి మనం అందరం కూడా అనుకూలంగా పోయి తర్వాత దానికి అనుగుణంగా ఇంకేమైనా మార్పులు చేర్పులు ఉంటే చేసుకునడానికి, పెరుగుతున్నప్పుడు పెరిగిందనుకోండి, ఇంకా సామర్థ్యం పెరిగిందనుకోండి, ఇక్కడ మీరు అన్నట్టు వేల మంది వందల మంది కోచింగ్ వచ్చిందనుకోండి, సరిపోలేదనుకోండి బయటికి పోదాం, ఇంకో ఇంక బయటికి పోయి అక్కడ పోయి తీసుకుందాం. ముందుగానే ఇలా పిల్ల పుట్టక ముందే కుల్ల పుట్ట పెట్టినట్టు ఇవాళ మనం ముందుగానే ఆరంభ శూరత్వం నుంచి తర్వాత వెల్లకిల పడితే ఏం లాభం? ఇవాళ ఉన్నంతలో సర్దుకొని దాన్ని మనం తీసుకోవాలని చెప్పి మీరు అందరూ కూడా దీన్ని సౌహృదయంతో మొదటి నుంచి కూడా మేము అంటుంది ఒకటే, ఐదు ఎకరాలు అయితే అనుగుణంగా ఉంటుంది, ఐదు ఎకరాలు సరిపోతుంది. కలెక్టర్ గారు ఏమన్నారంటే నాలుగు నాలుగు పావు ఎకరాలు మీరు అన్న అన్న దిశగా ఇక్కడ వెళ్తుంది. ఇక్కడ ఈ స్థలం అంతా కూడా తీసినట్టయితే నాలుగు నాలుగు పావు ఎకరాలు వెళ్తుంది. అటు ఇటు చూసినా కానీ ఐదు ఎకరాలకు అందు ఇంచుమించు అటు ఇటు జరుగుతుంది అని వారు చెప్పడం జరిగింది. వాళ్ళ ఇంకోటి జనావాసాలకు దగ్గర ఉంటుంది, పక్కనే ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది, క్రికెట్ మంచి స్వచ్ఛమైన గాలి వస్తుంది. ఇవాళ టెంపుల్స్ ఉన్నాయి, పక్కనే మార్కెట్ ఉంది, ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి జనావాసాలకు దగ్గర ఉంటుందని చెప్పి దీన్ని వారు వారికి వారుగా స్వయంగా దీన్ని పర్యవేక్షించి దీన్ని వారు చెప్పడం జరిగింది. వాళ్ళ S P office back side, collector office కింద ఉన్నట్టయితే చాలామందికి భూములు ఇచ్చిండ్రు అక్కడ. ఇవాళ ఈ సంఘాలకు ఆ సంఘాలకు అన్నింటికి భూములు ఇచ్చిండ్రు. అవన్నీ ఏడున్నాయి, నీళ్ళల్లో ఉన్నాయి. ఆ భూములన్నీ కూడా ఇవాళ నీళ్ళలోనే ఉన్నాయి. నీళ్ళు వస్తే వర్షాకాలం వస్తే ఆ భూములన్నీ కూడా నీళ్ళకే పోతాయి. ఇవాళ మనకు అనుగుణంగా ఉండాలి, ఏ కాలమైనా మనకి స్థలం ఉపయోగపడే మాదిరిగా ఉండాలి వాళ్ళు. కాబట్టి దాని గురించి ఆలోచిస్తారు. వారికి నేను ఒక విజ్ఞప్తి ఏంటంటే, నిజంగానే ఇది అనుగుణంగా లేకున్నట్టయితే, మనకి ఇది అనుకూలించకపోయినట్టయితే క్రికెట్ స్టేడియానికి ఎవరు కూడా దీన్ని రేపు ఇంజనీర్లు వచ్చిన తర్వాత టెస్ట్ చేసినప్పుడు ఇది పనికిరాదు. ఎందుకంటే వాళ్ళ కొలతలు ఉంటాయి కదా, క్రికెట్ స్టేడియానికి కావాల్సిన పిచ్ నుంచి ఇక్కడ ఇటు నుంచి ఎంత ఉండాలి, అటు నుంచి ఎంత ఉండాలి, వెనక సైడ్ ఎంత ఉండాలి వాళ్ళే నిర్ణయిస్తారు వాళ్ళ. కాబట్టి ఇవన్నీ నిర్ణయాల తర్వాత ఒక నిర్ణయానికి వారు కూడా వస్తారు. అప్పుడు ఒకవేళ మార్పులు చేర్పులు అవసరం అంటే తప్పకుండా తీసుకోవడం జరుగుతుంది. నాకు తెలిసిన మేర వారు అన్నింటిని కూడా పరిశీలించిన తర్వాతనే ఈ నిర్ణయానికి వచ్చి ఈ స్థలము మీకు మనకు అందుబాటులో ఉంది, దీన్ని ఇవ్వడం మనకు చాలా సులువు. త్వరలోనే ఇవాళ ఎప్పుడో ఎప్పుడో చేస్తాం ఏదో చేస్తామని చెప్పే బదులు ముందుగా ఉన్నంతలో మనం స్టార్ట్ చేసింది ఉత్తమం. ప్రజలకు అందుబాటులోకి సౌకర్యాలు తీసుకురావడం వల్ల మనలో ఏదైతే నిర్వీర్య